హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో bagara rice ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మసాలా కర్రీస్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను ఒక గిన్నెలో 2 గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. నార్మల్ రైస్ మాత్రమే తీసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే బాస్మతి రైస్ యూజ్ చేయవచ్చు. శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలోపు స్టవ్ వెలిగించి గిన్నెలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో బగారా మసాలాలు వేసుకోవాలి. ఈ మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ ఆనియన్, 4-5 ఎండుమిర్చి వేసుకొని, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని, ఇందులోనే పిడికెడు పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. సారీ అండి, ఆ క్లిప్స్ మిస్ అయ్యాయి. ఇందులోనే అప్పటికప్పుడు నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరు పెట్టుకుంది అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాస్ వాటర్ వేస్తున్నానండి, అంటే డబల్ క్వాంటిటీ. ఇందులోనే నిమ్మకాయ పిండుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని 10 to 15 minutes పాటు కుక్ చేసుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, రైస్ 90% కుక్ అయింది కదండి. ఇప్పుడు కొద్దిగా వాటర్లో పసుపు తీసుకొని ఆ వాటర్ని రైస్ పైన యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఎల్లో ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, రెడ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైననే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. చూస్తున్నారు కదండి, రైస్ పర్ఫెక్ట్గా అయింది కదా. అంతే అండి, bagara rice రెడీ. మసాలా కర్రీస్లోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చిందా అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూడడానికి ఛాన్స్ ఉంటుంది.